హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే Holiday అండి. Holiday రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇంకా చిన్ను మా వారు కూడా ఉన్నారు. ఇప్పుడు సండే Holiday అంటే హడావిడిగా చర్చ్కి వెళ్ళిపోతాం. ఈరోజైతే అంబేద్కర్ జయంతి కదండి, ఏప్రిల్ ఫోర్టీన్త్. ఇంకా ఇంట్లో ఉన్నారు కదనేసి దాన్ని బేస్ చేసుకుని నేను టిఫిన్ అనేది వేస్తాను. ఇంకా ఈరోజు స్పెషల్గా పెసరట్టు అనమాట. ముందు రోజే నాకు తెలిసిన ఆంటీ అల్లం పచ్చడి పంపించారనమాట. చాలా బాగుంది. ఇంకా మనకి ఏదైనా చూడగానే తినేయాలనిపిస్తుంది కదా, అల్లం చట్నీకి కాంబినేషన్ ఏంటి అని అంటే ఫస్ట్ మనకి గుర్తొచ్చేసేది పెసరట్టు కదండి. పెసరట్టు, ఉల్లి పెసరట్టు అనమాట. ఉప్మా పెసరట్టు వేద్దాం అనుకున్నాను కానీ ఎందుకు కొంచెం లేట్ అయింది, నైన్ అలా అయిపోయింది టిఫిన్ స్టార్ట్ చేసేసరికి. ఇంకెందుకులే అంత హెవీగా అనేసి జస్ట్ ఇంకా ఇట్లాగా మళ్ళీ లంచ్ చేయాలి కదా, లంచ్ కూడా స్పెషల్గా చేద్దాం ఈరోజు అన్నట్టు ఇంకా పెసరట్టు అయితే ఇంకా నేను వేసాను చిన్నుకి, ఇంకా నేను వేస్తానని. మా వారికి కూడా ఇంట్రెస్ట్ అండి, తను దోశలు బాగానే వేస్తారు, బాగానే కాదండి బాగా వేస్తారు. ఇంక మేము ఎలా అంటే అంటే ఒకళ్ళు వేస్తుంటే ఒకళ్ళు తింటామన్నమాట. నే నాకు ఆయన వేస్తారు, నేను ఆయన తింటున్నప్పుడు నేను వేస్తానన్నమాట. అలాగే ఇద్దరం షేర్ చేసుకుంటాం వర్క్ అయితే దోశల విషయంలో. ఇంకా నాకైతే ఫస్ట్ వేసేసారు, వేసిన తర్వాత ఇంకా తను తనకి నేను వేస్తున్నాను అనమాట. పెసరట్లు అయితే చక్కగా చాలా బాగా వచ్చాయి. నైటే నానబెట్టేసుకోవాలండి, ఓవర్ నైట్ సోక్ చేసుకుంటేనే మంచిగా వస్తాయి. దట్టు మనం కొంచెం నానబెట్టుకున్నప్పుడే ఒక గుప్పెడు బియ్యం కూడా వేసుకుంటే చక్కగా అవి విరగకుండా మంచిగా మనకి క్రిస్పీగా కూడా వస్తాయి. ఇంకా గ్రైండ్ మిక్సీకి వేసుకునేటప్పుడైతే మాత్రం ఇంకా కొంచెం పసుపు మంచి కలర్ రావడం కోసం ఇంకా మనం పచ్చిమిరపకాయలు, అల్లం, ఉల్లిపాయలు ఇవి మిక్సీకైనా వేసుకోవచ్చు, లేదా ఇలా పైనైనా వేసుకోవచ్చు. ఇంకా చిన్ను నేను వేస్తాను నేను వేస్తానని నన్ను అడిగింది. నేనేమో కొంచెం భయపడి నేను వద్దన్నాను, కానీ వాళ్ళ డాడీ అయితే ఇంకా సరే తను అడుగుతుంది కదా అనేసి ఒక దోశ అయితే వేయించారు. చక్కగా మాట్లాడింది, కానీ ఒక పక్క టీవీ కూడా వస్తుంది, ఇంకా అందుకే డిస్టర్బెన్స్గా ఉంది. తర్వాత మేము ఉండేది కూడా రోడ్ సైడ్. మీకు ఆల్రెడీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా కొన్ని మా డిస్టర్బెన్సెస్ అయితే వస్తున్నాయి వెహికల్స్, ఇంకా తప్పదండి, ఇగ్నోర్ చేసేయాలి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చి మటన్ తీసుకొచ్చారు, మటన్ చేశాను వాళ్ళకి. నేనైతే పప్పుచారు చేసుకున్నాను, నేను తినను కదండి మటను. ఇంకా కాసేపు రిలాక్స్ అయ్యి ఇంకా కాసేపు అయితే బయటికి వెళ్ళాము. వెళ్తున్నప్పుడు చిన్ను వాళ్ళ స్కూల్ వైపు వెళ్ళాము. అంటే చిన్నుని ఈ స్కూల్లో జాయిన్ చేసామండి ఇక్కడికి వచ్చిన తర్వాత. ఈ స్కూలు ఏంటి అనేది కూడా మీకు నేను చెప్తాను చూడండి. మెయిన్ మేము ఇక్కడ జాయిన్ చేయడానికి ఫస్ట్ రీజన్ వచ్చేసి సేమ్ సిలబస్ సిబిఎస్ఈ చదివించామండి అక్కడ. అంటే ఎల్కేజీ యూకేజీ టెక్నో చదివింది చైతన్యలో, తర్వాత నలందాలో సిబిఎస్ఈ చదివింది కాబట్టి ఇక్కడ కూడా అదే కంటిన్యూ చేద్దాము అన్నట్టు ఇక్కడ జాయిన్ చేసాము ఆ ఉద్దేశంతో. నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్ యాక్టివిటీ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కదండి. ఇంకా ఇప్పుడున్న స్కూల్స్కి చాలా చాలా స్కూల్స్కి అయితే అసలు గ్రౌండ్స్ ఉండట్లేదు. ఈ స్కూల్కి అయితే చాలా పెద్ద గ్రౌండ్ ఉంది. ఇక చూడండి, చిన్ను బస్ దగ్గరికి వెళ్ళింది కదా, నెంబర్ బస్ నెంబర్ టూ, చిన్ను వచ్చే బస్సు అదే అనమాట. మా ఏరియాకి వన్ టూ వస్తున్నాయి. చిన్ను న్యూ అడ్మిషన్ కాబట్టి సెకండ్ బస్కి నేము సెలెక్ట్ చేశారు. ఇంకా తను సెకండ్ బస్లో వస్తుంది. ఇంకొకసారి మీకైతే చూపిస్తున్నాను. ఇది టైము సెవెన్ సెవెన్ థర్టీ అవుతుందనమాట. ఇంకా మేము గేట్లో నుంచి బయటకు వచ్చేసాము. ఒక్కసారి మీకు స్కూల్ నేమ్ కూడా రివీల్ చేసేస్తున్నాను. శ్రీ పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్ అనమాట. ఇది చాలా ఏళ్ల క్రితంది. నాకు దీని గురించి అంత తెలియదు, కానీ మా హస్బెండ్ వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్తారు, మంచి పేరున్న స్కూలు. సో ఇంకా ఇక్కడైతే జాయిన్ చేసాం. ఏ స్కూల్ అయినా కానీ, ఎక్కడైనా, ఏ సిలబస్ అయినా, ఏ సబ్జెక్ట్స్ అయినా కూడా స్కూల్లో చెప్పింది ఫిఫ్టీ పర్సెంట్ అయితే పేరెంట్స్ చదువుకునే చదివించాల్సింది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందని నేను ఎప్పుడు మీకు చెప్తాను. ఎందుకు అనంటే నేను అలాగే చదివిస్తాను చిన్నుని. చాలామంది పేరెంట్స్కి తెలుసండి, కానీ అంటే మంచి స్కూల్లో జాయిన్ చేస్తే మనం ఇంటి దగ్గర చదివించని అవసరం లేదు అనేది మన అపోహ అని నా ఉద్దేశం. It's my opinion, అంతేనండి, ఏమీ అనుకోవద్దు. నేను ఉన్నది ఉన్నట్లు చెప్పేశాను. ఇక్కడ గ్రౌండ్ అండి, ఇక్కడ గ్రౌండ్కి వచ్చేవాళ్ళము. చాలా బాగుంటుంది అనమాట. పీస్ఫుల్గా ఉండాలి ఎప్పుడు కూడా, కంజెస్టెడ్గా ఉండకూడదు. ఓపెన్గా ఉంటే మనిషికి హాయిగా ఉంటుంది. క్లాస్ రూమ్స్ కానీ అవి కానీ అన్నీ ఇరికిరిగ్గా ఉంటే వాళ్ళకి ఫ్రీగా ఉండదు కదండి. చక్కగా చిన్ను వాళ్ళదైతే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోరే, నలందలో అయితే చిన్నుకి సెకండ్ ఫ్లోరు, ఇక్కడైతే ఫస్ట్ ఫ్లోరు. ఇంకా చక్కగా హ్యాపీగా అయిపోయింది. ఇంకా కావాల్సినవి కొన్ని ఉంటే తీసుకుని వచ్చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ హోంవర్క్ ఒకటి ఇచ్చారంట, అది నేను దగ్గరుండి చేపిస్తున్నాను. తెలుగు అనేది మాత్రం నేనే కేర్ తీసుకుంటానండి. ఇంకా హిందీ మిగతా అంటే ఆయన చూసుకుంటారు, కానీ తెలుగు మాత్రం కంపల్సరీ నేను దగ్గరుండి చేయిస్తానమాట. అంటే రాయడం రాసేస్తారు పిల్లలు, కానీ అది చదవాలి కదా, ఐడెంటిఫికేషన్ ఉండాలి. ఇప్పుడు గా రాయాలి అని అన్నప్పుడు తనకి ఆ లెటర్ రాస్తున్నప్పుడు చదివితే, చదువుతూ రాస్తే తనకి ఆ ఐడెంటిఫికేషన్ అనేది తనకి గుర్తుంటుంది అనేసి హోంవర్క్ ఎప్పుడూ కూడా పిల్లలకి చెప్పేసి మనకి వర్క్ అలాట్ చేసేసి మన వర్క్ మనం చేసుకుంటే వాళ్ళు సరిగ్గా చెయ్యొచ్చు, చేయకపోవచ్చు. అందరి పిల్లలు ఒక రకంగా ఉంటారనే నేను అసలు చెప్పనండి. కానీ నేనైతే మాత్రం నా పని పక్కన పెట్టి, లేదు తను చేయించే ముందే నా వర్క్స్ కంప్లీట్ చేయించేసుకుని వర్క్ చేయించేటప్పుడు మాత్రం తన దగ్గర కంపల్సరీ కూర్చుంటాను నేను. కూర్చుని ఒక్క లెటరు సరిగ్గా హ్యాండ్ రైటింగ్ రాయకపోయినా నేను రబ్ చేయించేస్తాను. ఎందుకంటే తనకు అలవాటు అవుతుంది, హ్యాండ్ రైటింగ్ నీట్గా ఉంటేనే యాక్సెప్ట్ చేస్తుంది మా మమ్మీ అన్న. అది చిన్నుకైతే వచ్చేసింది.
హ్యాండ్ రైటింగ్ బాగోపోతే నేను అస్సలు ఊరుకోనండి. పిల్లల్నే కాదు, నేను ట్యూషన్లో కూడా, నేను ట్యూషన్స్ రన్ చేస్తున్నప్పుడు కూడా హ్యాండ్ రైటింగ్ బాగోపోతే నేను అసలు నిర్మోహమాటంగా అడ్డంగా కొట్టేసి పేపర్ చించేసేదాన్ని. ఎందుకంటే హ్యాండ్ రైటింగ్ బాగుండాలండి. ఫస్ట్ నుంచి మనం నేర్చుకుంటే మనకి డే బై డే అది మనకి చక్కగా వచ్చేస్తుంది. ఈసారికి వదిలేద్దాంలే అని అంటే పిల్లలు కూడా అదే నేర్చుకుని అదే కంటిన్యూ చేసేసే అవకాశాలు ఉన్నాయి. సో అది అస్సలు మీరు ఇది చేయొద్దండి. ఎప్పటికప్పుడు హ్యాండ్ రైటింగ్ కూడా మంచిగా ఉండేటట్టు చూడండి. చక్కగా కాగుణింతం గాగుణింతం అయితే తను రాయడం, అట్ the same time చదవడం కూడా తనకు వచ్చింది. నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే సమ్మర్ హాలిడేస్లో స్కూల్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ సబ్జెక్ట్స్ దేవుని కృప వల్ల ఇంగ్లీషు తను చదవగలుగుతుంది. అంటే డిఫికల్ట్గా ఉన్న వర్డ్స్ని పక్కన పెడితే ఈజీగా ఉన్న వర్డ్స్ అన్నీ కూడా తను ఫామ్ చేసి సెంటెన్స్ చదువుతుంది. సో తనకి రాని మమ్మల్ని అడుగుతుంది. ఓకే, నాకు ఇంగ్లీషు భయం లేదు, మ్యాథ్ కూడా బాగానే చేస్తుంది, హిందీ కూడా వాళ్ళ డాడీ చూసుకుంటారు. హిందీ నాకు అంతగా రాదు కాబట్టి వాళ్ళ డాడీ చూసుకుంటారు. ఇంకా తెలుగు వచ్చేసరికి నేను తనకి నేను స్పెషల్గా నేర్పించాలని అనుకుంటున్నాను సమ్మర్కి. సమ్మర్లో ఒక వన్ అవర్ వాళ్ళని ఎంగేజ్ చేస్తే సరిపోతుందండి. అలా అని మొత్తము ఈ వన్ అండ్ హాఫ్ మంత్ వాళ్ళని ఫ్రీగా వదిలేసామంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు నెక్స్ట్ స్కూల్కి వెళ్ళాలి జూన్లో అన్నప్పుడు. సో నేనేం చేస్తానంటే మార్నింగ్ టిఫిన్ అయిన తర్వాత వన్ అవర్ కూర్చోబెట్టి కాస్త చదివిస్తే మనకి బాగుంటుంది, వాళ్ళకి బాగుంటుంది. అలా అయితే నేను హోంవర్క్స్ అయితే నా షెడ్యూల్ అయితే నేను అలా వేసుకుని చిన్నునైతే చదివిస్తానండి. దేవుని కృప వల్ల నలందాలో కూడా తనకి ఏ ప్లస్ వచ్చిందండి. ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చేసారు, ఏ ప్లస్ వచ్చింది. సో హ్యాపీ అండి. ఇప్పటి వరకు ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్ కూడా తను ఏ ప్లస్సే తెచ్చుకుంది. Because నేను చెప్పేది ఏంటిదంటే మనం చదివించుకోవాలి. వాళ్ళు ఎంత ఏమంటారు మెరిట్ అయినా ఆ తర్వాత మామూలుగా చదివే పిల్లలైనా కూడా కూడా మనం చదివిస్తే ఖచ్చితంగా వాళ్ళు బాగా చదువుకుంటారండి. మన ప్రయత్నం ఎప్పుడు కూడా వ్యర్థంగా పోదు కాబట్టి చాలా చక్కగా చదువుకుంటారు ప్రతి పిల్లలు కూడా మనం దగ్గరుండి చదివిస్తే. నేను అదే చెప్తాను. ఇంకా చదివించేసి అయిపోయిన తర్వాత బ్యాగ్ ప్యాక్ చేయడం కూడా నైటే నేను ప్యాక్ చేస్తానండి. మార్నింగ్ లేచి హరీ బరీగా వెళ్ళడం కన్నా కూడా షార్ప్నర్, ఎరేజరు, పెన్సిలు, స్కేలు అన్నీ ఉన్నాయా లేవో ఒకసారి చెక్ చేయించి బ్యాగ్ అంతా కూడా ప్యాక్ చేయించేస్తాను. ఇంకా అక్కడ పెట్టేసేసి నై ఇంక నైట్ తను ఫ్రీ అయిపోతుంది. అయిపోయిన తర్వాత రెస్ట్ తీసుకుంటాము. ఇక నెక్స్ట్ డే తను లేచి డైరెక్ట్ ఇంకా రెడీ అయ్యి వెళ్ళేటట్టు నేను నైటే ప్యాక్ చేపిస్తానమాట. ఇంకా అలా అయితే అయిపోయింది. ఇంకా ఆయన వర్క్ ఆయన చేసుకుంటున్నారు, చిన్న వర్క్ అంటే నెక్స్ట్ డే స్కూల్ ఉంది కాబట్టి వాళ్ళ వర్క్స్ అయితే అలా చేసుకుంటున్నారండి. ఓకే అండి, పిల్లల్ని మనం ఇలా చదివిస్తే చాలా చక్కగా చదువుతారు, వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది. ఇంకా పెద్ద అయ్యాక మనం ఏం నేర్పించక్కర్లేదని నా opinion. Okay, half day schools కాబట్టి ఇంకా మార్నింగ్ సెవెన్ ఫార్టీ కల్లా తన బస్సు వస్తుంది. చెప్పాను కదండి, మా పక్క లైన్ కాకుండా టూ లైన్స్ దాటి బస్సు వస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఎక్కించాల్సి వస్తుంది కాబట్టి ఇంకా నేను ఇంక ఇక్కడికి వచ్చాను కాబట్టి కొన్ని పనులు అయితే ఇంకా మా హస్బెండ్కి అవ్వదు, తను విజయవాడ వెళ్ళి రావాలి కాబట్టి మిగతా పనులన్నీ నేనే చూసుకుంటాను. ఇంకా బైక్ కూడా నేను రెడీ చేయించుకున్నాను అనమాట, బ్రేక్స్ కానీ. ఎందుకంటే ఇప్పుడు మగవాళ్ళంటే పర్వాలేదు, మనం వెళ్తున్నప్పుడు కొంచెం బండి మొత్తం అంతా కూడా మంచిగా వర్క్ అవుతుందా లేదా అనేది ఒకసారి మెకానిక్కి ఇచ్చొచ్చాము నిన్న. మొత్తం అంతా వాషింగ్ కానీ, తర్వాత మొత్తం బ్రేక్స్ కానీ, ఆ ఇంజన్ ఆయిల్ కానీ మొత్తం ఎవ్రీథింగ్ మొత్తం అంతా సెట్ చేసి ఇంకా అన్న బండి తీసుకొచ్చి నాకు ఇచ్చేశారు. ఇంకా అలా అయితే ఈరోజు మాది గడిచిందండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను స్కూల్ దగ్గర దిగినవి. తర్వాత చిన్ను హెయిర్ స్టైలు ఇంట్లో ఉంటుంది కదా, హెయిర్ స్టైల్స్ డిఫరెంట్గా వేయమని అడుగుతుంది. ఇంట్లో ఉన్నప్పుడే కదండి వేసేది మనం, ఆ స్కూల్ డేస్ అయితే కుదరదు, తర్వాత వాళ్ళు కూడా ఒప్పుకోరు కదా. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.